ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు వివాహం కాని అమ్మాయిలకి అబ్బాయిలకి మనము ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, జాతక పరంగా మనము ఎటువంటివి చూడాలి, ఏ పరిహారం చేయడం వల్ల పిల్లలకి ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతాయి అనే విషయాన్ని తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. చూడండి, మనము వివాహ ప్రయత్నాలు ఇంట్లో పిల్లలకి చేస్తున్నాము అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరికైనా వివాహం చేయాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మాయిలు అయితే కనుక అమ్మవారి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి కుంకుమ పూజ చేయించే ప్రయత్నం చేయండి అమ్మాయిల చేత. అబ్బాయిలు అయినట్టయితే సుబ్రహ్మణ్య స్వామి, వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి తీసుకెళ్ళి కాస్త ఆలయ ప్రాంగణంలో చిన్న చిన్న పనులు చేసినట్టుగా చూడండి. అంటే చిన్న చిన్న సహాయాలు, శారీరకంగా కాస్త శ్రమ పడినట్టుగా చూడండి. ఈ ప్రయత్నాలు చేసినట్టయితే వివాహము దాదాపుగా అవుతుందన్నమాట. అంతేకాకుండా టెంపుల్లో అరటిపళ్ళు పంచాలి. అరటిపళ్ళు పంచిన లేదు శీతల పానీయాలు ఇచ్చినా కానీ, శీతల పానీయాలు ఎవరికైనా దాహార్తి ఉన్నవారికి వారి దాహార్తిని తీర్చడం ద్వారా మనము వివాహం చేసే ప్రయత్నంలో సఫలీకృతులము అవ్వచ్చు అనమాట. అంతేకాకుండా ఏం చేస్తారంటే బెల్లం తీసుకొని ఆ బెల్లం దిమ్మలు ఉంటాయి కదా, ఆ బెల్లం దిమ్మ మీద నెయ్యి ఒత్తి వెలిగించి దీపము వెలిగించాలన్నమాట. అంటే నెయ్యి దీపము వెలిగించాలి. ఈ విధంగా శుక్రవారం శుక్రవారం 11 శుక్రవారాలు ఈ విధంగా చేసినట్టయితే తప్పనిసరిగా పిల్లలకి ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక రెమెడీస్తో, మరికొన్ని రెమెడీస్తో మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.